నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కార్తీక మాసంలో విశేషమైన ముఖ్యమైన రోజుల్లో ఒకటి కార్తీక పౌర్ణమి. మరి ఆ రోజున రకరకాల విధానాలు ఆచరిస్తారు. అసలు శాస్త్ర ప్రకారంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో తెలియజేయండి.
తప్పకుండా అండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్సై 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 నమో నమః. మనకు కార్తీక పౌర్ణమి చాలా విశేషమైనటువంటిది. అంటే ఎంత విశేషమైనటువంటిది అంటే బ్రహ్మ రాసిన నుదిటి రాతను కూడా మార్చుకునేటటువంటి గొప్పనైనటువంటి రోజు కార్తీక పౌర్ణమి అని శాస్త్రం. పౌర్ణమి అనగానే అందరికీ గుర్తుకొచ్చేటటువంటిది అమ్మవారి యొక్క ఆరాధన. నాకైతే అమ్మవారి ఆరాధన తప్ప మరో ప్రపంచం అనేటటువంటిది తెలియదు. ఎందుకంటే పౌర్ణమి అనేటటువంటి దానికి అమ్మవారికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎందుకు అని అంటే గనక ఏ పౌర్ణమి రోజునైతే చంద్రుడు నిండుగా ఉన్నటువంటి సమయంలో అమ్మవారి యొక్క ఆరాధన చేస్తామో ఇక ఆమెకు మించినటువంటి ఉత్కృష్టమైనటువంటి రూపము లేదు, ఆమెకు మించినటువంటి ఉత్కృష్టమైనటువంటి పూజా విధానం లేదు, ఆమెకు మించినటువంటి గొప్పనైనటువంటి ఆరాధన మరొకటి సృష్టిలో ఏది లేదు, యూనివర్సల్. కాబట్టి పౌర్ణమి ఎప్పుడైతే వస్తుందో ఆ సమయం, ఈ కార్తీక పౌర్ణమి అనే కాదు, ఏ పౌర్ణమి అయినా సరే అమ్మవారి పూజకు పెట్టినటువంటిది పేరు. జీవితంలో మనిషి ఏదైతే కాదు, రాదు, లేదు, ఇక నేను జీవితంలో ఇది సాధించలేను అని అనుకుంటున్నాడో కార్తీక పౌర్ణమి రోజున చేసేటటువంటి ఒక్క పూజా విధానమే మనిషి యొక్క నుదిటి రాతను చేంజ్ చేసేటటువంటి గొప్ప శక్తి సామర్థ్యం కలిగినటువంటిది అని శాస్త్రం పేర్కొంది. ఎందుకంటే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎంతోమంది యోగులు, మునులు, ఋషులు తమ యొక్క జీవిత సాఫల్యాన్ని పొంది కైవల్యాన్ని పొందినటువంటి రోజులు ఈ కార్తీక పౌర్ణమితో ముడిపడి ఉన్నాయి. అందుకే కార్తీక పౌర్ణమి అమ్మవారి యొక్క ఆరాధనకు చాలా విశేషమైనటువంటి రోజులు. సాక్షాత్తు కేవలం అమ్మవారి యొక్క ఆరాధన మనమే కాదు, శివుడు కార్తీక పౌర్ణమి రోజున అమ్మవారిని ఆరాధిస్తాడట. విష్ణుమూర్తి కార్తీక పౌర్ణమి వచ్చిందంటే అమ్మవారిని ఆరాధిస్తాడట. అలా వీళ్ళందరికీ శక్తి ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతుంది, ఎక్కడి నుంచి జనరేట్ అవుతుంది? యూనివర్సల్ ఎవరు అంటే అమ్మవారే. ఆ తల్లి దగ్గర నుండే శక్తి అనేటటువంటిది వీళ్ళందరికీ జనరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఉన్నాం మనుషులం, మనకు దైవానుగ్రహం కావాలంటే శివుణ్ణో విష్ణుమూర్తినో బ్రహ్మదేవుణ్ణో ఏదో ఒక దేవుణ్ణి ఆరాధించి మనం శక్తిని అంటే పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకుంటాం. మరి వీళ్ళకి పాజిటివ్ ఎనర్జీ ఎక్కడి నుంచి గెయిన్ అవుతుంది? వాళ్ళు కూడా దేవతలే, కాదు అని కనం, కానీ వాళ్ళకు కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ కావాలంటే ఇచ్చే వాళ్ళు ఎవరు అని అంటే యూనివర్సల్ ఆ తల్లి జగన్మాత ఆదిపరాశక్తి.
కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎవరిని ఆరాధించాలి అని అంటే గనక తల్లిని ఆరాధన చేసుకోవాలి. అందులోనూ ఏ రకమైనటువంటి ఆరాధన చేసుకోవాలి అని అంటే గనక అమ్మవారిని చక్కనైనటువంటి శుద్ధి ఆవు పాలతో అభిషేకం చేయడము చాలా విశేషమైనటువంటి తీరు.
ఇప్పుడు అమ్మవారు అంటే పార్వతీ అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, లలిత అమ్మవారు,
అలాగే అమ్మవారి యొక్క తత్వం లలిత అమ్మవారు ఉంటుంది, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఉంటుంది.
ఏ రూపంలో అయినా ఆరాధించవచ్చు.
ఏ రూపమైనా సరే యూనివర్సల్ అమ్మవారి యొక్క తత్వం నుంచి ఇవన్నీ బయటపడ్డాయి రూపాలు తప్ప అమ్మవారు ఒకటే.
ఓకే.
మీరు పార్వతీదేవిని తీసుకోవచ్చు, గౌరీదేవిని తీసుకోవచ్చు, లక్ష్మీదేవిని తీసుకోవచ్చు, ఆదిపరాశక్తి, లలితా త్రిపుర సుందరి, ఇలా ఎవరినైనా తీసుకోవచ్చు.
ఓకే.
అమ్మవారి యొక్క మీకు ఏది తోచే, ఇప్పుడు చాలామంది లలితా ఉపాసకులు ఉంటారు, తర్వాత కొంతమంది కాళీ ఉపాసకులు ఉంటారు, కొంతమంది పార్వతీ అమ్మవారి యొక్క ఉపాసన, కొంతమంది గౌరీదేవి యొక్క ఉపాసన, లక్ష్మీదేవి ఉపాసన, ఇలా ఎవరికి వాళ్ళు తోచినటువంటి విధంగా చేసుకుంటారు.
అవును.
కానీ యూనివర్సల్గా ఆ రోజున ఎప్పుడైతే నిండు పౌర్ణమి ఉంటుందో ఆ సమయంలో మనం ఎక్కడ కూర్చోవాలి అంటే ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రదేశం. అంటే లైక్ ఇప్పుడంటే అన్ని బిల్డింగ్లు వచ్చాయి. ఇప్పుడు నిర్మానుష్య ప్రదేశం అంటే మన టెర్రస్ అనుకోండి ఎగ్జాంపుల్. చంద్రుడు నిండుగా మన కంటికి ఎక్కడైతే కనిపిస్తున్నాడో అక్కడ ఆ ప్రదేశంలో ఒక ఆసనం వేసుకొని చక్కగా అక్కడ ఒక అమ్మవారి యొక్క మూర్తిని పెట్టుకొని ఇరువైపులా దీపాలు వెలిగించేసి అక్కడ అమ్మవారికి చక్కనైనటువంటి శుద్ధి ఆవు పాలతో అభిషేకం చేసి మళ్ళీ ఆ అమ్మవారిని శుద్ధి చేసి మరో పల్లెల్లో పెట్టుకొని ఆ అభిషేకం చేసిన పాలు ఉంటాయి కదా, ఆ అభిషేకం చేసినటువంటి పాలల్లో ఆ యొక్క చంద్రుడి యొక్క దర్శనం చేసుకోవాలి.
ఆహా.
చంద్రుడిని కార్తీక పౌర్ణమి రోజున డైరెక్ట్గా కాకుండా పాలల్లో దర్శనం చేసుకొని ఆ పాలనే తీర్థంగా ఇంటి కుటుంబ సభ్యులందరూ తీసుకోవడము, దాని ద్వారా ఎంత కాస్మిక్ ఎనర్జీ అని అంటే గనక ఎప్పుడైతే చంద్రుడి యొక్క తత్వము ఆ యొక్క పాల నీడలో కనిపిస్తుందో అవి అమృతతుల్యంగా మారిపోతాయట. అమృతతుల్యంగా మారిపోయినటువంటి ఆ పాలను సేవించడం ద్వారా రోగనాశనం జరుగుతుంది. ఆ పాలను సేవించడం ద్వారా మన ఒంట్లో ఉన్నటువంటి రోగాలన్నీ నయమైపోతాయి. ఇంట్లో కాస్మిక్ ఎనర్జీ పెరిగిపోతూ ఉంటుంది. ఇంట్లో అశాంతి ఉండదు. అలాగే ఆ ఇంట్లో ఎప్పుడు ధనధాన్యాదులకు లోటు ఉండదు. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీ కటాక్షం స్థిరంగా ఉండేటటువంటి గొప్ప తత్వం కలిగినటువంటిది ఆ రోజున మనం చేసేటటువంటి పూజా విధానం.
ఓకే.
మళ్ళీ ఆ రోజున ఆచరించేటటువంటి పారాయణాలు ఏంటో తెలుసా అండి? లలితా సహస్రనామ పారాయణము, దేవి ఖడ్గమాల పారాయణము, అలాగే మనకు కనకధారా స్తోత్రము, ఇవన్నీ కూడా చేయడం ద్వారా మనకు విశేషమైనటువంటి పుణ్య ఫలితం కార్తీక పౌర్ణమి రోజున కలుగుతుందండి.
ఇప్పుడు ఆ రోజున విశేషంగా ఇప్పుడు అమ్మవారి ఆరాధన అయితే చెప్పారు, దీపారాధన కూడా చాలా విశేషంగా చేస్తూ ఉంటారు ఆ రోజున. 365 ఒత్తులని, ఉసిరికాయ దీపాలని, పిండి దీపాలు, వాటి గురించి కూడా.
అవునండి. అవును.
ఇక్కడ అమ్మవారి ఆరాధనతో పాటు ఇదొక భాగంగా పెట్టినటువంటిది. కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వెలిగించమని శాస్త్రము. అయితే 365 వత్తులు చాలామంది వెలిగిస్తారు. ఎందుకు అంటే రోజుకొక వత్తి చొప్పున, ఈ రోజుకొక వత్తి అంటే సంవత్సరానికి 365 రోజులు కాబట్టి 365 రోజులు 365 వత్తులు వెలిగిస్తూ దాన్ని అఖండ వత్తి అని అంటూ ఉంటాము. అలాగే చాలామంది ఉసిరి దీపం వెలిగిస్తూ ఉంటారు. అలాగే నేతి దీపం వెలిగిస్తూ ఉంటారు. చాలామంది ఏం చేస్తారు అని అంటే గనక బియ్యం మీద ఉసిరికాయలు పెట్టేసి దాని మీద దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇవన్నీ ఏమిటి అని అంటే గనక అంధకారాన్ని తొలగించి, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం అనేటటువంటి జ్యోతి వెలుగుతుంది కాబట్టి దాని ప్రతీకగా ఇది వెలిగిస్తూ ఉంటారు. ఇప్పుడు అజ్ఞానము తొలగించేటటువంటిది, అజ్ఞానాన్ని దూరం చేసేటటువంటిది దివ్యమైనటువంటి జ్ఞానం. జ్ఞానానికి ప్రతీక ఏంటి? జ్యోతి అని అర్థము.
అవును.
జ్యోతి మీన్స్ దీపము అని అర్థము. అంటే దీపపు కాంతులతో ఉండేటటువంటి మన జీవితము ఇలాగే ఉండాలి. అజ్ఞానం అనేటటువంటి అంధకారం తొలగిపోవాలి అనేటటువంటి దానికి ప్రతీకగా వెలిగించేటటువంటిది దీపము.
ఓకే.
మనం గతంలో కూడా చెప్పుకున్నాము, మన శరీరంలో సర్వేంద్రియాణం నయనం ప్రధానం. ఈ చూపు లేకపోతే మనకు ఎన్ని సిరి సంపదలున్నా, ఎన్ని రకాలైనటువంటి విధానాలున్నా అన్నీ మనం ఏమీ అనుభవించలేము. కాబట్టి ఈ నేత్రములు ఎంత అంటే ఈ నేత్రములే మన శరీరానికి జ్యోతులు అని అర్థము. అంటే ప్రపంచాన్ని చూడడానికి జ్యోతులు అని అర్థము. ఈ నేత్రములే లేకపోతే మనం ఈ ప్రపంచాన్ని చూడలేము, దేవుణ్ణి చూడలేము, దేన్ని చూడలేము.
శూన్యం.
కాబట్టి భగవంతుణ్ణి చూసేటటువంటి శక్తి ఆ యొక్క కంటిని నాకు ఇచ్చావు తండ్రి, ఇదిగో దాని యొక్క ప్రతీకగా నీ ముందర దీపం వెలిగిస్తున్నాను అని వెలిగించేటటువంటిది దీపం యొక్క విధానం. ఈ కళ్ళున్నాయి కాబట్టి జ్ఞానము అజ్ఞానము అనేటటువంటిది మనకు అర్థమవుతూ ఉంటుంది. మంచి చెడు అనేటటువంటి మనం చూడగలుగుతూ ఉంటాం.
అవును.
ఈ నేత్రములే లేకపోతే మంచి చూడలేము, చెడు చూడలేము. జ్ఞానం ఏంటో తెలియదు, అజ్ఞానం అంటే ఏంటో తెలియదు. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ఉన్నాయి కాబట్టి ఈ నేత్రములు ఇచ్చినటువంటి భగవంతుడికి మనం ప్రేమతో భక్తితో వెలిగించేటటువంటివి దీపములు అని అర్థమని శాస్త్రం తెలియజేస్తుంది.
గురుగారు, ముఖ్యంగా కార్తీక మాసంలో దానాలకు విశేషమని మనం ఇంత ముందర కూడా మాట్లాడుకున్నాము. ముఖ్యంగా ఆ మాసం అంతా దానాలు చేస్తుంటారు, లేదంటే కార్తీక పౌర్ణమి రోజు కానివ్వండి, అయిపోయే ముందర కానివ్వండి, మాసం కంప్లీట్ అయ్యే ముందు కానివ్వండి, ముఖ్యంగా బ్రాహ్మణులకు ఇచ్చేటప్పుడు దీపదానము అని, సాలగ్రామ దానము అని రకరకాల దానాలు ఇస్తూ ఉంటారు. అసలు ఈ దానాల్లో నిజంగా ఇవ్వాల్సిన వస్తువులు ఏంటి, ఏ వస్తువు ఇస్తే ఎటువంటి ఫలితం ఉంటుందో వివరించండి.
మనకు శాస్త్రమందు దానాలలోకెల్లా ఉత్తమమైనటువంటి దానము మనము ఈ కార్తీక మాసం వచ్చిందంటే అన్నదానాన్ని చాలా విపరీతంగా చేస్తూ ఉంటాము. అలాగే దేవాలయాలకు వెళ్తే కార్తీక మాసం వచ్చిందంటే దీపదానాలు చాలా చేస్తూ ఉంటాము. మీరు అన్నట్టుగా సాలగ్రామ దానాలు చేస్తూ ఉంటాము, స్వయంపాక దానాలు ఒకటి కాదు రెండు కాదండి. ఈ కార్తీక మాసం వచ్చింది అని అంటే కనుక ఎక్కడ లేని దానాలన్నీ కార్తీక మాసంలోనే మనం చూస్తూ ఉంటాం. మామూలు ఇన్ జనరల్గా కార్తీక మాసం వచ్చింది అంటే దానాలకు చాలా ప్రతీక అని చెప్పడం జరిగింది.
అవును.
అయితే ఇక్కడ ఈ కార్తీక మాసంలో ఒక్కొక్క దానానికి ఒక్కొక్క ప్రాముఖ్యత సంతరించుకుంటూ ఉంది. మనము కార్తీక మాసంలో దీపదానము అనేటటువంటిది చేయడం ద్వారా దీపదానము అనేటటువంటిది మన జీవితాన్ని అంధకారాన్ని తొలగించి జ్ఞానం అనేటటువంటి ఒక ప్రతీకగా మనం దీపదానాన్ని చేస్తుంటామని ఒక అర్థము. అలాగే ఈ దీపదానం చేయడం వల్ల కార్తీక మాసంలో మన చనిపోయినటువంటి గతించినటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్లకు కూడా వెలుతురుని ప్రసాదించినటువంటి విధంగా ఉంటాం. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో యమధర్మరాజు యొక్క కోరలు బయటకు వచ్చి అనేక రకాలైన విపత్తులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి విపత్తులకు కారణము ఉండకూడదు, అట్లాంటి విపత్తులు అనేటటువంటి జరగకూడదు అనేటటువంటి విధానంగా కూడా మనం దీపదానం చేస్తూ ఉంటాము. దీపదానానికి మరొక అర్థం ఏమిటి అంటే కనుక, మనం ఎప్పుడైతే దీపదానము చేస్తూ ఉంటామో సంవత్సర కాలంలో ఏ ఒక్కరోజు దీపం పెట్టకపోయినా, దీపం వెలిగించకపోయినా, దీపం దగ్గరికి వెళ్ళకపోయినా దాని యొక్క పాపం విపరీతంగా మనకు అంటుతూ ఉంటుంది. అలాంటి పాప ప్రక్షాళన చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో కూడా ఈ కార్తీక మాసంలో దీపం మన చేతులతోనే వెలిగించి మనమే దానం ఇవ్వడం ద్వారా దాని యొక్క పుణ్య ఫలితం మన ఖాతాలో జమ అవుతుంది. కాబట్టి మనం దీపదానం చేస్తూ ఉంటాము.
ఓకే.
రెండవది సాలగ్రామ దానము. విష్ణుమూర్తి ప్రీతిగా, అంటే శాలగ్రామాలు ఎవరికి ఇస్తాము అంటే కేవలం బ్రాహ్మడికి మాత్రమే అర్హత, తీసుకున్నా ఇచ్చినా బ్రాహ్మడికి మాత్రమే అర్హత కలుగుతుంది. కాబట్టి సాలగ్రామాలు అంటే అర్థం ఏంటి? గతంలో చెప్పినటువంటి విధంగా విష్ణుమూర్తి యొక్క అంశతో కూడుకున్నటువంటివి గండకీ నదిలో దొరికేటటువంటివి సాలగ్రామాలు. కాబట్టి ఆ సాలగ్రామ దానాలు ఇవ్వడం ద్వారా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మనము బ్రతికి ఉండగానే మనం పుణ్యం సంపాదించుకున్నాము అంటే మనం ఏ లోకానికి వెళతాము అనేటటువంటిది కూడా మనం చేసే దానాల ద్వారా కూడా పైన యమధర్మరాజు లిఖిస్తూ ఉంటాడన్నమాట. కాబట్టి నువ్వు సాలగ్రామ దానాలు ఇవ్వడం ద్వారా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి నీ జన్మ అనేటటువంటిది ఉత్తమ జన్మగా లభిస్తుంది అనేటటువంటి ప్రీతిగా మనం ఏం చేస్తామంటే సాలగ్రామ దానాలు విష్ణుమూర్తి ప్రీతిగా ఇస్తూ ఉంటాం.
ఓకే.
విష్ణుమూర్తి ప్రీతిగా ఇచ్చాము అని అంటే కనుక మనకు తప్పకుండా వైకుంఠంలో మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కేటాయించుకున్నాము అని అర్థము. తరువాత స్వయంపాక దానం ఇస్తూ ఉంటాం. స్వయంపాకం అంటే మనం తినేటటువంటి ఆహార పదార్థాల యొక్క వస్తువులు, బియ్యము, పప్పులు, కూరగాయలు ఇవి కూడా మనం ఇస్తూ ఉంటాము. అవి ఎందుకు ఇస్తాము అని అంటే కనుక బ్రతికి ఉన్నంత కాలము ఈ శరీరానికి ఆహారం యొక్క లోటు ఉండకూడదు, నాకే కాదు నా వంశస్థులు ఎవ్వరికీ కూడా ఆహార లోటు ఉండకూడదు అని చెప్పేసి ఏం చేస్తామంటే స్వయం పాకదానం బ్రాహ్మడికి ఒక్కడికి ఇవ్వడం ద్వారా మనం మామూలు రోజుల్లో ఇచ్చేదానికి ఆ రోజుల్లో ఇచ్చేదానికి పుణ్యం రెట్టింపు అని చెప్పాము.
అవును.
ఆ రెట్టింపు ఫలితం వల్ల మన కుటుంబానికి తిండికి లోటు ఉండదు అని అర్థము. కాబట్టి మన తిండికి ఎప్పటికీ లోటు ఉండదు, మనకే కాదు మన వంశాలకి ఎవ్వరికీ కూడా లోటు ఉండదు. ఇక మూడవది, చాలామంది గుమ్మడికాయలు కూడా ఇస్తూ ఉంటారు.
ఆహా.
దాన్ని కూష్మాండ దానము అని అంటుంటాం సంస్కృతంలో. కూష్మాండ దానము అనేటటువంటి శివుని ప్రతీకగా ఇస్తూ ఉంటాము. శివుడి యొక్క ప్రతీకగా ఇచ్చేటటువంటిది కూష్మాండ దానము. కాబట్టి మనం కూష్మాండ దానం ఇచ్చామనుకోండి కైలాస ప్రాప్తి కలుగుతుంది అని అర్థం.
ఏ గుమ్మడికాయ ఇవ్వాలి గురుగారు?
మనకు బూడిద గుమ్మడికాయ ఇవ్వాలి, రాచగుమ్మడి ఇవ్వకూడదు.
బూడిద అంటే కట్టేది.
కట్టే గుమ్మడికాయ దానం ఇస్తూ ఉంటారు.
ఓకే.
ఎందుకు ఇస్తాము అని అంటే గనక అది దాంట్లో ఉన్నటువంటి గొప్పతనం అంటే నెగిటివ్ ఇంపాక్ట్ని తీసేస్తుంది గుమ్మడికాయ. ఇంటికి ఎందుకు కడతాము? నెగిటివ్ ఇంపాక్ట్ కలగకుండా ఉండడానికి. అలాగే మీ జీవితంలో మీ మీద ఎవరికైనా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది, మీ మీద తీరనటువంటి కోరికలు ఉన్నాయి, మీ మీద నెగిటివ్ ఇంపాక్ట్తో పాటు నరదృష్టి, చెడు దృష్టి, గ్రహ దృష్టి ఇలాంటి దృష్టిలన్నీ మీ మీద ఉన్నాయి అని అనుకుంటే గనక ఆ రోజున ఏం చెయ్యాలి అని అంటే గనక కార్తీక మాసంలో మనం గుమ్మడికాయ దానం ఇవ్వడం ద్వారా దృష్టి దోషము, నరదోషము, అలాగే ఇంట్లో ఉన్నటువంటి గ్రహపీడలు, అలాగే మన శరీరం మీద ఆవహించి ఉన్నటువంటి చెడు ప్రభావము ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలాగే శివుడి యొక్క ప్రతిరూపకంగా కూడా మనం కూష్మాండ, ఇప్పుడు విష్ణుమూర్తికి సాలగ్రామ దానాలు ఉంటాయి. మరి శివుడికి శివలింగ దానం ఇవ్వలేం కాబట్టి దాని ప్రతీకగా కూష్మాండ దానం ఇస్తాం కాబట్టి శివుడి ప్రతీకగా ఈ గుమ్మడికాయ దానం ఇవ్వడం అనేటటువంటిది ఆచారంగా పెట్టుకున్నాము.
ఓకే.
ఇలా చాలా అనేక రకాలైనటువంటి ఉసిరి దీప దానం ఇస్తూ ఉంటాము.
అవును.
అలాగే మనం చాలా మట్టుకు ఈ చిన్న చిన్న గ్లాసులలో బియ్యము లేదా నువ్వులో లేదంటే ఇతర ఇతర వస్తువులు వేసుకొనో మనం దానం ఇస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా ఏంటి అని అంటే దీపదానము అన్నదానికి అర్థము అంధకారాన్ని తొలగించేటటువంటిది అని అర్థము. చాలా
ఇప్పుడు చాలా వరకు ఈ దానాలు ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ సంకల్పం మనం చెప్పుకొని ఇవ్వాలి, మంత్రం వాళ్ళు చదువుతూ తీసుకోవాలి అని అంటూ ఉంటారు. కానీ ఈ ఉన్న హడావిడికి తీసుకుంటారు, అక్కడ పడేస్తారు, అసలు మంత్రం కూడా చదవరు.
<chuckles>
మరి అది మన లెక్కలోకి వస్తుందా అండి?
నిజానికి దానము ఇప్పుడున్నటువంటి అంటే ఎవరిని తప్పు పట్టడానికి లేదు. దానము అన్నదానికి అర్థం ఏంటంటే చక్కగా మనం నిలబడి దానం ఇవ్వకూడదు. కూర్చుండి సంకల్పం చేసుకొని కార్తీక మాసంలో చేసేటటువంటి దానానికి ఒక ప్రత్యేకమైనటువంటి సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పం చెప్పుకొని మనం మినిమం ఏం లేదన్నా ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు సంకల్పం చెప్పుకొని ఆ ఏదైతే దానం ఇస్తున్నామో, ఏదైతే దానం తీసుకుంటున్నామో దానికి సంకల్ప విధానంతో తీసుకుంటేనే ఆ దానానికి పుణ్యము పురుషార్థం కలుగుతుంది తప్ప మీరన్నట్టుగా హడావిడి జీవితంలో ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం ఈ రెండే మంత్రాలు తప్ప ఇంకా దానికి సంకల్పం ఉండట్లేదు, ఏమీ ఉండట్లేదు.
అవును.
మామూలు గోత్రనామాలు చెప్పేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు. అలా కాకుండా కూర్చోవాలి. దానము తీసుకునేవాడు ఇచ్చేవాడు తప్పకుండా కూర్చునే తీసుకోవాలి తప్ప నిలబడి తీసుకోవడము, హడావిడిగా తీసుకోవడము, తొందరగా తీసుకోవడము, క్యూ కడుతున్నారమ్మా మంది ఎక్కువైపోతున్నారని చెప్పి తొందరపాటులో తీసుకోవడం, ఇవన్నీ ఇప్పుడున్నటువంటి విధానాల్లో అవి ఒక ప్రాసెస్గా వెళ్ళిపోయాయి.
అవును.
కానీ దానం అన్నదానికి చాలా రకాల అర్థాలు ఉన్నాయి. అవి దానికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి నియమాలు, సమయ సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రకంగా తీసుకోవడం అనేటటువంటిది చాలా ఉత్తమమైనటువంటి పని.
ఇప్పుడు ఈ దానం ఇస్తున్న పదార్థాలతో పాటు వస్తువులతో పాటు బ్రాహ్మణులకి దక్షిణ కూడా ఇవ్వాల్సి ఉంటుందా?
అవును.
దానికి సంఖ్య ఏమైనా చూసుకోవాలా? ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఇవ్వచ్చా?
స దక్షిణ అనేటటువంటిది స్తోమతను బట్టే ఉంటుంది తప్ప ప్రతి ఒక్కరు ఇంతే ఇవ్వాలి, ఇంతే తీసుకోవాలి అనేటటువంటి నియమం ఎక్కడా ఏ శాస్త్రంలో కూడా చెప్పలేదు. దక్షిణ అన్నదానికి అర్థం ఏమిటి అని అంటే గనక, నీకు వేదోచ్చారణ ద్వారా, వేద మంత్రముల ద్వారా నువ్వు ఇచ్చినటువంటి వస్తువుని, అంటే నీ పాపాన్ని తీసుకుంటున్నావు. ఇప్పుడు దానం ఎందుకు చేస్తామండి? మనం చేసినటువంటి పాపకర్మలు పోవడానికి, మనం చేసినటువంటి కర్మ ఫలితం నుంచి తప్పుకోవడానికి, మనం తెలుసో తెలియకనో జ్ఞానంతో కానీ అజ్ఞానంతో చేసినటువంటి పాపాలను మనము ఇతరులకు ఇస్తున్నాము, ఇతరులు స్వీకరిస్తున్నారంటే తప్పకుండా దక్షిణాదానం. దక్షిణాదానం ద్వారా ఏమవుతుంది అని అంటే గనక, ఒక బ్రాహ్మణి నువ్వు ఉద్ధరించిన వాడు అవుతావు, ఒక బ్రాహ్మణి పోషించిన వాడు అవుతావు. నువ్వు ఒక రూపాయి ఇచ్చినా పోషణాకారకమే. అంటే బ్రాహ్మణికి దక్షిణ అనేటటువంటిది పోషణాకారకంగా ఉంటుంది. బ్రాహ్మడికి మీరు అన్నట్టుగా బిజినెస్లు ఉండవు, వ్యాపారాలు ఉండవు, ఎన్నో రకాలైనటువంటి క్రియలు ఉండవు. వేరే వాళ్ళకి ఏంటంటే ఒక మార్గం కాకపోతే ఇంకో మార్గంలో బ్రతకదు. కానీ బ్రాహ్మడికి ఒక ఆలయం తప్ప వేరే అన్యదా ఏమీ ఉండట్లేదు. కాబట్టి ఆ బ్రాహ్మడికి పోషణాకారం అంటే ఏంటి? మనం ఇచ్చేటటువంటి దక్షిణనే పోషణ. ఇంకోటి, మనం దానంలో ఏదైనా లోపం చేశాము, లేదా దానంలో ఏదైనా ఒక వస్తువు మర్చిపోయాము అని అనుకోండి, దానికి ప్రత్యామ్నాయంగా ఇచ్చేటటువంటిది దక్షిణ అని అర్థము.
ఓకే.
దానంలో ఎన్నో రకాలుగా చెప్పడం జరిగింది. అన్ని వస్తువులు మనం సమకూర్చలేము. సమకూర్చలేము కాబట్టి మనం ప్రత్యామ్నాయంగా ఏం చేస్తున్నాం? దక్షిణాదానాన్ని ఇస్తున్నాం. దక్షిణలో కూడా 2-3 అర్థాలు ఉన్నాయి, నానా అర్థాలు ఉంటాయి. అది మనము ధర్మబద్ధంగా చూడాలి అని అంటే కనుక, నువ్వు ఇచ్చే దానం ఏదైతే ఉంటుందో నీకు పుణ్యాన్ని వేద మంత్రాల ద్వారా ఇస్తున్నాడు కాబట్టి నువ్వు దానికి ప్రతిఫలంగా ఇచ్చేటటువంటిది దక్షిణాదానము. అలాగే నువ్వు ఏదైతే వస్తువులు దానం ఇస్తున్నావో అందులో ఏదైనా వస్తువు మర్చిపోయినా, ఏదైనా లోపం జరిగినా, లేదంటే ఏదైనా మనం వస్తువు తక్కువ పెట్టినా దానికి ప్రత్యామ్నాయంగా ఇచ్చేటటువంటిది దక్షిణ అని శాస్త్రం అండి.
ముఖ్యంగా మనం శివుడి గురించి విష్ణుమూర్తి గురించి కనుక తీసుకున్నట్లయితే వారిద్దరి మధ్య అసలు భేదమే లేదు. ఖచ్చితంగా ఇద్దరిని ఆరాధిస్తేనే మనకు ఇద్దరికి నచ్చుతుంది. శివుణ్ణి ఆరాధిస్తే విష్ణుమూర్తికి, విష్ణుమూర్తిని ఆరాధిస్తే శివుడికి నచ్చుతుంది. కాబట్టి ముఖ్యంగా వాళ్ళిద్దరిని కలిపి ఆరాధించే మాసం ఏదైనా ఉంది అని అంటే అది కార్తీక మాసం.
కార్తీక మాసం.
మరి మనం చేసే ఆరాధన ఏ విధంగా ఉంటే ముఖ్యంగా వాళ్ళిద్దరిని ఆరాధించిన ఫలితం మనకు వస్తుందో ఈ మాసంలో వివరించండి.
ఇక్కడ శివకేశవులు ఇద్దరూ కూడా పరస్పరమైనటువంటి ఒకే తత్వం కలిగినటువంటి వారు అని శాస్త్రం. ఇక్కడ అభేదం అనేటటువంటిది ఇద్దరికీ లేదు. అది మనము మన మైండ్ సెట్కి మనకు అర్థం కాక, మనము అంత మెచ్యూర్డ్ మైండ్ లేకుండా మనం ఆలోచిస్తాం. కానీ శాస్త్రం నందు వేదమునందు శివుడు వేరు విష్ణుమూర్తి వేరు అనేటటువంటిది ఎక్కడా కూడా లేదు. మీరు విష్ణుమూర్తిని ఆరాధించే శివుణ్ణి ఆరాధించినట్టే, శివుణ్ణి ఆరాధించినా విష్ణుమూర్తిని ఆరాధించినట్టే. ఇక్కడ మనము పెట్టుకునేటటువంటి తిలకంలో ఆ తారతమ్యాలు ఉంటాయేమో, ఆచరించే పద్ధతుల్లో తారతమ్యాలు ఉంటాయేమో, కానీ భక్తిలో ఎక్కడా తారతమ్యం లేదు. ఇది శివకేశవులకు చాలా ప్రీతికరమైనటువంటి మాసము అని శాస్త్రం తెలియజేసింది. అంటే ఇక్కడ అర్థమైనటువంటి అంశం ఎలా అర్థం చేసుకోవాలి అంటే, శివకేశవులు అనేటటువంటి వారికి ఏ రకంగా మనం ఆరాధన చేస్తే ఇద్దరి యొక్క అనుగ్రహం ఒకే తత్వంలో లభిస్తుంది అనేటటువంటిది. మీరు ఏ ఆలయానికైనా వెళ్ళండి, సోమవారం వస్తే శైవాలయాలు చాలా విపరీతంగా కిటకిటలాడుతూ ఉంటాయి. శనివారం వచ్చింది అంటే గనక విష్ణుమూర్తి ఆలయాలు మన విష్ణు ఆలయాల్లో చాలా మంది రద్దీగా ఉండేటటువంటి ప్రయత్నాలు చాలా మట్టుకు చూస్తూ ఉంటాం. కానీ వీళ్ళిద్దరూ కూడా ఒకే తారతమ్యం కలిగినటువంటి వారు, ఒకే అనుగ్రహ రూపకంగా కలిగినటువంటి వారు అని శాస్త్రము. ఇక్కడ ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళతాడు, అలాగే కార్తీక మాసంలో మేల్కొంటాడు అని శాస్త్రము.
ఓకే.
అంటే ఇక్కడ అర్థం ఏంటి? యోగ నిద్రలోకి వెళ్ళినటువంటి స్వామివారు ఈ మాసంలో నిద్ర నుంచి మేలుకొంటాడు కాబట్టి దీన్ని దామోదర మాసంగా పిలవడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్తీక మాసంలో శివుడు ఘోర యుద్ధము చేసి రాక్షసులను సంహరించినటువంటి మాసం కాబట్టి దీన్ని కార్తీక మాసము అని పేరు. కృత్తికా నక్షత్రం అంటే అర్థం ఏంటంటే అగ్ని నక్షత్రము అని పేరు.
ఓకే.
కాబట్టి ఈ అగ్ని నక్షత్రము ద్వారా కూడుకొని ఉన్నటువంటిది కాబట్టి దీన్ని కార్తీక మాసము అని పేరు. ఈ కార్తీక మాసంలో ఇద్దరికీ కూడా ఒకే సమయంలో పూజించాలి అని అంటే గనక శివుడి యొక్క తత్వం సాలగ్రామ తత్వము. మీరు ఎప్పుడైనా గమనించండి, సాలగ్రామాలు అంటే ఎలా ఉంటాయి? స్టోన్.
స్టోన్.
మీరు ఎప్పుడైనా సాలగ్రామం చూస్తే స్టోన్ ఆకారంలో ఉంటాయి.
అవును.
శివుడి యొక్క ఆకారం ఏంటి? స్టోన్. మళ్ళీ ఏకమూర్తి శిల లింగ రూపము యొక్క మూర్తి.
లింగ రూపం.
అలాగే విష్ణుమూర్తి యొక్క రూపం ఏంటి అని అంటే కనుక సాలగ్రామ రూపకంగా విష్ణుమూర్తి అందరికీ దర్శనమిచ్చేటటువంటి గొప్పనైనటువంటి మూర్తి. కాబట్టి ఈ రెండుటిని కూడా ఏకకాలంలో పూజిస్తే ఇద్దరిని పూజించినట్టే. ఇక్కడ శివుడి దగ్గర మనం సాలగ్రామాలు శివుడిని ఒక దగ్గర పెట్టి పూజించామనుకోండి, ఇటు విష్ణుమూర్తి ఆరాధన కలుగుతుంది, ఇటు శివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మళ్ళీ అనుగ్రహం రెండు వేరువేరుగా ఉండవు, ఒకరే అనుగ్రహిస్తారు. ఆ ఒక్కరే ఒకరి రూపకంగానే అనుగ్రహించేటటువంటి తత్వం కలిగినటువంటిదే దైవిక పరమైనటువంటిది. ఇక్కడ మానవుడిలో తారతమ్యాలు ఉంటాయి కానీ దైవత్వంలో తారతమ్య భేదాలు ఉండవు. మీరు ఒక్కరిని పూజించినా ఇద్దరిని పూజించినా శక్తి అనేటటువంటిది యూనివర్సల్గా ఒకటే కనెక్ట్ అవుతుంది.
ఓకే.
ఆ ఒక్క కనెక్ట్ అయినటువంటి విధానంలోనే మనకు పుణ్యము పురుషార్థం దొరుకుతుందే తప్ప ఇద్దరి అనుగ్రహం ఒకే రూపంలో కావాలంటే మనకు శివుడు ఒక్కడు అనుగ్రహించిన, విష్ణుమూర్తి ఒక్కడు అనుగ్రహించిన ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం ఏకకాలంలో మనకు దొరికినట్టే. ఎందుకంటే ముక్కోటి దేవతలను మనం పూజించలేము.
ఇప్పుడు
33 కోట్ల దేవతలను మనం ఒకేసారి పూజిస్తామా? పూజించము. అందుకే ఏం చేశాడు? విష్ణుమూర్తి నుంచే ఎన్నో అవతారాలు ఉద్భవించాయి, శివుడి నుంచే ఎన్నో అవతారాలు ఉద్భవించాయి తప్ప ఈ పురుష తారతమ్య భేదాలు అనేటటువంటివి స్త్రీ పురుషులకు ఎలా ఉంటుంది అని అంటే కనుక శక్తి యొక్క ఆరాధన ఒక రకంగా ఉంటుంది, ఇక్కడ దైవిక పరమైన దేవతల యొక్క ఆరాధన ఒక రకంగా ఉంటుంది.
అవును.
కాబట్టి మనం 33 కోట్ల దేవతలను ఆరాధించలేం కాబట్టి ఒక దేవుణ్ణి ఆరాధించాలి అంటే అది శివరూపము అని అర్థము. ఎవరికి? శైవులకు. శాక్తేయులకు విష్ణు రూపం యొక్క ఆరాధన అని అర్థము. కాబట్టి ఇక్కడ మన యొక్క ఆచారంలో ఇక్కడ శివుణ్ణి ఆరాధిస్తాం, విష్ణుమూర్తిని ఆరాధిస్తాము. అలాగే విష్ణు భక్తులు శివుణ్ణి ఆరాధించరు, వాళ్ళకు తారతమ్య భేదాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏమిటి అని అంటే గనక ఎప్పుడైనా కూడా ఇద్దరి అనుగ్రహం రావాలి అని అంటే గనక ఇటు సాలగ్రామాల్ని పూజిస్తాము, అలాగే ఇటు శివుణ్ణి ఆరాధిస్తాం. కాబట్టి రెండూ తత్వాలు ఒకే రూపకంగా మనకు పుణ్యాన్ని అందిస్తాయి అని శాస్త్రము.
ఓకే.
కాబట్టి దీని యొక్క విధానంలో మనం ఆలోచించే విధానం ఇద్దరి దేవతల అనుగ్రహం ఒకేసారి రావాలి అని మనం ఆలోచిస్తాము. వాళ్ళిద్దరు ఏం చేస్తారంటే ఈ వ్యక్తి నన్ను పూజించాడు కాబట్టి ఈ వ్యక్తికి తప్పకుండా శివానుగ్రహంతో పాటు నా అనుగ్రహం కూడా కలగాలి అని ఆలోచించే తత్వము దేవతల యొక్క తత్వము. ఇక్కడ విష్ణుమూర్తి వేరే శివుడు వేరే కాదు, ఇద్దరు ఒకటే.
ఓకే.
అనుగ్రహం కూడా ఇద్దరిది ఒకటే. ఇటు విష్ణుమూర్తిని ఆరాధించే వాళ్ళు సాలగ్రామాల్ని పూజిస్తూ ఉంటారు, ఇక్కడ శివుణ్ణి ఆరాధించేటటువంటి వారు లింగ రూపాన్ని ఆరాధిస్తారు. ఈ రెండింటిని కలిపి ఆరాధిస్తే ఇద్దరిని పూజించినటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి దీని యొక్క అర్థాన్ని అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఆరాధన ఆరాధన అన్నారు, అసలు విశేషమైన ఆరాధన ఏమైనా ఉందా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో?
ఎన్నో రకాలు ఉన్నాయమ్మా, విశేషమైనటువంటి ఆరాధనలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. జప తప హోమాది క్రతువులతో పాటు స్వామివారిని ఆరాధించేటటువంటి ఉపవాస దీక్ష ఉంది, అలాగే ఆరాధించే యజ్ఞతత్వము ఉంది, అలాగే స్వామివారికి చేసేటటువంటి కైంకర్యాలు వేరే రకంగా ఉంటాయి. ఇలా ఒకటి కాదు రెండు కాదు, భగవత్ అనుగ్రహం పొందడానికి అనేక మార్గాలు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ కలియుగంలో నీ మార్గం సులువుగా ఉండాలి అని ఎంచుకునేటటువంటి మార్గము రెండే రెండు మార్గాలు. ఒకటి ఉపవాస దీక్ష, రెండు జప దీక్ష. ఇవి రెండే మనం ఆచరిస్తున్నాం. కానీ స్వామివారిని ఆరాధించడానికి నిత్యాగ్నిహోత్రము అనేటటువంటిది ఉంటుంది. అలాగే స్వామి ఆరాధించేటటువంటి తత్వజ్ఞాన తత్వం ఒకటి ఉంటూ ఉంటుంది. అలాగే పురాణ ప్రవచనం ఒకటి ఉంటూ ఉంటుంది. కార్తీక మాసం వచ్చిందంటే కార్తీక పురాణం చదువుకోవడము, వినికిడి చేయడం, ఇవి ఒకటి ఉంటూ ఉంటాయి. అంటే 30 రోజుల పాటు స్వామివారి యొక్క కార్తీక పురాణం వినడము, ఇది కూడా ఒక విధానమైనటువంటిది. అలాగే స్వామివారికి కార్తీక మాసంలో పౌర్ణమి వచ్చింది అంటే కార్తీక పౌర్ణమి అందరికీ తెలుసు.
అవును.
కార్తీక పౌర్ణమి వచ్చింది అని అంటే మీరు ఎప్పుడైనా గమనించండి, మనకు 3 పౌర్ణములు చాలా విశేషమైనటువంటివి. అవి ఒకటి కార్తీక పౌర్ణిమ, 2 శ్రావణ పౌర్ణిమ, 3 ఆశ్వీజ పౌర్ణిమ. ఈ 3 పౌర్ణిమలు ఎందుకు అంత విశేషము అని అంటే ఈ 3 కాలాల సమయంలోనే చంద్రుడి నుంచి కాస్మిక్ ఎనర్జీ అత్యధికంగా వెలువడేటటువంటి తత్వం కలిగినటువంటిది ఈ 3 మాసాలు సైంటిఫిక్గా చెప్పాలి. అలాగే ఈ కార్తీక మాసంలో చంద్రుడి నుంచి కిరణాలు భూమి మీదికి తొందరగా ప్రసరింపజేసి చంద్రుడి యొక్క కాంతి కిరణాలు ఎప్పుడైతే భూమి మీద ప్రసరింపబడతాయో ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తమైనటువంటి ఈ మొక్కలకు ఔషధీతత్వ గుణాలు పెరిగేటటువంటి విధానంగా కూడా ఉంటుంది. మీరు పూర్వకాలంలో చూసే ఉంటారు, కార్తీక పౌర్ణమి వచ్చింది అంటే మన దగ్గర ఒక శమంతకం అని ఉండేది, గుర్తుందా? శమంతకం అని. దానికి ఎప్పుడైతే ఈ కార్తీక పౌర్ణమి ఒక్కరోజు మాత్రమే దాని యొక్క కాస్మిక్ ఎనర్జీ దాని మీద పడి అది అత్యధికమైనటువంటి కాస్మిక్ ఎనర్జీని వెదజల్లేటటువంటిది ఒకటి ఉంది.
ఓకే.
దాన్ని ఇప్పుడు మనం కోహినూర్ వజ్రము అని అంటూ ఉంటాము. అది ఇప్పటికీ కూడా దానిలో శక్తి ప్రభావం అలాగే ఉంటుంది. ఎప్పుడైతే చంద్రుడి యొక్క కాంతి కిరణాలు దాని మీద పడతాయో దాని నుండి తేజోవంతమైనటువంటి కాంతి కిరణాలు వెదజల్లేటటువంటి గొప్ప అద్భుతమైనటువంటి, అది రెండు కన్నులు సరిపోవు మనకు, అలాంటి విధానాలు మనకు ఉండేటటువంటివి. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి యొక్క విశేషం కూడా ఇందులో ఇమిడీకృతమై ఉంది. కాబట్టి ఈ కార్తీక మాసం అంతా కూడా నెల రోజుల పాటు చేసుకునేటటువంటి గొప్పనైనటువంటి పండుగ. కార్తీక మాసంలో ఆరాధించినటువంటి దేవతలు కేవలము శివకేశవులే కాదు, కార్తీక మాసంలో ఆరాధించేటటువంటి దేవతలు ఒకటి మనకు శ్రీ మహాలక్ష్మిని ఆరాధించాలి, రెండు తులసీదేవిని ఆరాధన చేసుకోవాలి, మూడు శివుణ్ణి ఆరాధన చేసుకోవాలి, ఆ తర్వాత విష్ణుమూర్తిని ఆరాధన చేసుకోవాలి, ఆ తర్వాత గణపతిని ఆరాధన చేయాలి, ఆ తర్వాత కుబేరుణ్ణి ఆరాధన చేయాలి. ఈ ఆరుగురు దేవతలు కలిసినటువంటి తత్వమే ఈ యొక్క కార్తీక మాసంలో చేయదగినటువంటి విధానాలు.
ఓకే.
కేవలం శివకేశవులకే కాదు, ఈ ఆరుగురు దేవతల్ని కూడా ఆచరించాలి. ఆరుగురు దేవతలను ఆచరించాలి అని అంటే కనుక మనలో భక్తి భావన చైతన్యం కలిగి మనం ఏ రోజు ఏ దేవతను ఆరాధిస్తే దాని యొక్క పుణ్యం ఫలితం కలుగుతుంది అనేటటువంటిది మనం అర్థం చేసుకుంటే తప్పకుండా పుణ్యం పురుషార్థం కలుగుతుంది. ఎవ్వరికీ తెలియనటువంటి రహస్యం చెప్తా. కుబేరుణ్ణి ఆరాధించాలి అని చెప్పాము. కుబేరుడికి మామూలుగా దీపావళి రోజు తప్ప మిగతా రోజులు కార్తీక మాసంలో ఎందుకు చేయాలి అంటే, ఏ మానవుడికైతే అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయో కుబేరుణ్ణి కార్తీక మాసంలో మనకు ఆదివారం రోజున ఆరాధన చేయాలి. ఆదివారం కుబేరుణ్ణి ఆరాధన చేయాలి. సోమవారము రోజున మనకు ఆరోగ్యం కావాలి, ఐశ్వర్యం కావాలంటే శివారాధన చేసుకోవాలి. మంగళవారం రోజున గణపతి యొక్క ఆరాధన చేసుకోవాలి. ఇక బుధవారం అంటే కార్తీక మాసం మొత్తం అయ్యప్ప స్వామిదే కాబట్టి బుధవారం అయ్యప్ప స్వామిని ఆరాధన చేస్తూ ఉంటారు. ఇక శుక్రవారం వచ్చిందంటే లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవాలి. శనివారం వచ్చింది అంటే తులసీదేవి దామోదరుణ్ణి పూజించాలి అని శాస్త్రం. ఈ రకమైనటువంటి పద్ధతితో వెళితే కార్తీక మాసం మొత్తం పరిసమాప్తమవుతుంది అని శాస్త్రము. ఇందులో చాలామంది శివకేశవులనే పూజించాలి, ఇక వేరే దేవతలు ఈ ఆరుగురిని పూజిస్తేనే కార్తీక మాసం యొక్క విశిష్టత కలుగుతుంది అని శాస్త్రం.
ఓకే, ధన్యవాదాలండి.
శ్రీమాన్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.